ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాల ఎదురుగా ఉన్న కోళ్ల ఫారం ప్రాంతానికి సుజాత నగర్గా పేరు మార్పు చేస్తూ ఏర్పాటు చేసిన స్వాగత అర్చిని సూళ్లూరుపేట ఎమ్మెల్యే డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా బుధవారం ప్రారంభించారు. గత పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పటి కలెక్టర్ సుజాతారావు ఈ ప్రాంతంలో సుమారు ముప్పై మందికి కాంప్లెక్స్ మంజూరు చేయడం, వారి జ్ఞాపకార్థం ఈ ప్రాంతానికి సుజాత నగర్గా పేరు ఏర్పాటు చేసుకున్నట్లు కాలనీ వాసులు తెలియజేశారు. సుజాత నగర్ స్వాగత అర్చిని ప్రారంభించేందుకు విచ్చేసిన ఎమ్మెల్యే విజయశ్రీని కాలనీ వాసులు శాలువాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా స్వాగత అర్చిని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Sheikh Rafi, Janasena నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్, టీడీపీ యువ నాయకులు నెలవల రాజేష్, నాయకులు అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ అప్పుడు ఐదు ఎకరాల ల్యాండ్ ఆ పదకొండు సెంట్లు పదకొండు సెంట్లు ముప్పై మందికి ఇచ్చారు.
వెనక్కి పోయి నువ్వు ఎట్టా ఏడ నువ్వు ఆడ ఉండాలి కానీ.
పంతొమ్మిది వందల ఎనభై రెండులో కలెక్టర్ సుజాతారావు గారు మాకు ఈ కాంప్లెక్స్ ఇచ్చారు. అప్పటి నుంచి మేము ఒక ముప్పై యూనిట్లుగా ప్రారంభించారు. అప్పటి నుంచి మేము ఇక్కడే జీవనం చేస్తూ మా కోళ్ళు లాస్ అయినా కూడా మేము స్థలాన్ని వదలకుండా మేమే ఇక్కడే ఇక్కడ అనేకమైనటువంటి నలభై మూడు సంవత్సరాలు ఇక్కడే మేము జీవనం చేశాము.
నలభై మూడు సంవత్సరాలు
మా బిడ్డల బిడ్డలు పెరిగి అందరూ ఉద్యోగాల్లో సెటిల్ అయ్యి మేమందరం సెటిల్ అయ్యాము. చివరికి ఆమె కృతజ్ఞతగా అన్ని ఎనిమిది కాంప్లెక్స్ల్లో ఎవరు కూడా ఎవరి పేరు పెట్టుకోలేదు. మేమైతే కృతజ్ఞతగా మాకు ఇచ్చినటువంటి సుజాతరావు గారు ఆమె పేరు మా యొక్క కాలనీకి సుజాతరావు నగర్ అని పెట్టుకున్నాము. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. దీనికి మా ఎమ్మెల్యే గారు, అనేక మంది అధికారులు హాజరయ్యి దీన్ని ఎంతో జయప్రదం చేసినారు. ప్రత్యేకంగా మా గ్రామస్తులను ఒక యూనిట్గా మేమందరం కలిసి మాట్లాడుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకున్నాము.
మాట్లాడుకొని పేరు పెట్టుకోవాలి.
ఇంకా రాబోయే రోజులు అనేక డెవలప్మెంట్స్ మేము చేసుకోవాలని ఆశపడుతున్నాము. అంతేగాని మేము ఏదో పేరు ప్రఖ్యాతుల కోసం మేము చేయలేదు. మాకు ఒక మంచి పేరు కావాలా, మాకు ఇచ్చినటువంటి ఆ మహాతల్లి యొక్క నామస్మరణము విషయమై మేము ఎంతగానో ఆశపడ్డాము. ఈరోజు దేవుడు మాకు అది ఫలింపజేసినాడు. వచ్చేసిన మీ అందరికి కూడా మా యొక్క కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.